నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లాఎమ్మిగనూరు భయభ్రాంతులకు గురి చేస్తున్న ప్రభుత్వం బెదరబోమన్న అంగన్వాడీలు. అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తూ అంగన్వాడీ కేంద్రాల తాళాలు ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులతో పగలగొట్టిస్తామని బెదిరిస్తే బెదరబోమని నాలుగవ రోజు సమ్మెలో అంగన్వాడీల నాయకురాళ్లు అంగన్వాడీల ముక్త కంఠంతో నినాదించారు. ఇందులో భాగంగా నాలుగవ రోజు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూచనల మేరకు జనసేన పార్టీ నాయకులు కరణం రవి, రాహుల్ సాగర్లు శుక్రవారం అంగన్వాడీల నాలుగవ రోజు సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి తమ పాదయాత్రలో అంగన్వాడీలకు ఇచ్చిన న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం అంగన్వాడీల నాయకురాళ్లు మాట్లాడుతూ అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తే అంగన్వాడీ కేంద్రాల తాళాలు ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులతో పగలగొట్టిస్తామని బెదిరిస్తే బెదరబోమని, ఎవరైతే అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టే కార్యక్రమానికి బాధ్యత వహిస్తారో వారిపైనే కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్లో వినతి పత్రాన్ని అందజేస్తామని తెలిపారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేసేంత వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని తెలిపారు.
డిమాండ్ చేస్తున్నాం.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖా గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున జనసేన పార్టీ తరఫున అంగన్వాడీ కార్మికులు చేస్తున్న ఈ యొక్క ధర్నాకి మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. ముఖ్యంగా అంగన్వాడీల సమస్య ఇప్పుడే కాదు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా న్యాయమైన డిమాండ్లే. అయినా ఈ ప్రభుత్వం కేవలం అంగన్వాడీ కార్మికులను కేవలం ఒక ఓట్ బ్యాంక్ వాడుకుంటున్నారు. జనసేన పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు ఏదైతే న్యాయమైన కోరికలు కోరుతున్నారో అది పరిష్కారం కావాలి. అదేవిధంగా వీళ్ళకి ఆరోగ్యపరంగా కానీ కుటుంబ పరంగా కానీ అన్ని రకాలుగా ఆదుకోవాలని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనసేన పార్టీ తరఫున అంగన్వాడీ కార్మికులకు అండగా ఉంటామని, వాళ్ళ పక్షాన పోరాడతామని తెలియజేస్తున్నాం.
నాలుగో రోజు సమ్మెలో పాల్గొన్నాము. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము మాకు మా సమస్యలు పరిష్కరించకుండా సచివాలయ సిబ్బందిని, ఇంకా వాలంటీర్ని వాళ్ళని వీళ్ళని మా సెంటర్లపై ఉసిగొల్పడం ఎంతవరకు సమంజసమని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కానీ మా సెంటర్లలో సరుకులు, మా సెంటర్కి ఇచ్చిన రైస్ అయితే ఏమి, దాల్ అయితే ఏమి, సెంటర్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుకి బాధ్యత వాళ్ళే వహిస్తారని చెప్తున్నారు. తాళాలు పగలగొట్టి ఎంఎస్కేలతోన, సచివాలయం సిబ్బందితోన, వాలంటీర్లతోన పని చేపిస్తున్నారు. సెంటర్ తాళాలు పగలగొడితే మాత్రం సెంటర్ బాధ్యత అంతా ప్రభుత్వమే వహించాలి. మేము ఒక ఇంటికి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ అయితే ఏమి, వేరే డిపార్ట్మెంట్లో అయితే ఏమి, సెంటర్ తాళాలు పగలగొడితే ఎవరిది బాధ్యత? సెంటర్ పగలగొట్టిన వాళ్ళకి అంతవరకు ఉన్న లోపల ఏం సరుకులు ఉన్నాయో వాటికి అక్కడ ఉన్నంత వరకు మేము 11వ తేదీ 12వ తేదీ నుంచి మేము సమ్మెలో పాల్గొన్నాం. అంతవరకు రికార్డ్ పరంగా ఏది ఉంటుందో అంతకు ముందు ఉండేదానికి మేము బాధ్యులు. తర్వాత ఏం జరిగినా సెంటర్ బద్దలు కొట్టి రన్ చేస్తామంటున్నారు కదా, సెంటర్ ఎవరైతే బద్దలు కొట్టినారో తాళాలు వాళ్ళకే సంబంధం ఉంటుంది. అది చట్టపరంగా చట్టం చేసుకొని పోతుంది తన పని తాను. కానీ మేము కంప్లైంట్ గాని ఇచ్చాము. ఎవరైతే ఈ రోజు సెంటర్లు పగలగొట్టి ఓపెన్ చేసి ఇక్కడ వచ్చి రిపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళ మీద పోలీసులకు కానీ కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళ పని వాళ్ళే చూస్తారు. కానీ ఇది ఎంత అన్యాయము, మా సమస్యలు పరిష్కరించకుండా ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా పైన ఇలాంటి అరాచకాలన్నీ మోపుతున్నారు. చాలా సిగ్గుచేటని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. నా న్యాయమైన డిమాండ్స్ ఒప్పుకోకపోతే మేము ఇలాగే సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము. సీఎం గారు మా రాష్ట్ర కార్యదర్శుల్ని పిలిచి చర్చలకు పిలిచి మా సమస్యలు ఒప్పించుకుంటే మేము సమ్మె విరమించుకుంటాము, లేదంటే సమ్మె విధృతం చేస్తామని మేము సభాముఖంగా కోరుకుంటున్నాము. జిల్లా ప్రధాన కార్యదర్శి గోవర్ధనమ్మ.
4 రోజులుగా సమ్మెను ఉధృతం చేస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వము గ్రామ పంచాయతీ సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులతోటి అంగన్వాడీ సెంటర్ని బద్దలు కొట్టించడం అంటే దుర్మార్గమైనటువంటి చర్య అని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే తాళాలు పగులగొట్టినారో వాళ్ళందరి మీద కూడా 420 మీద కేసు పెడతాం. మరి అక్కడున్నటువంటి వస్తువులకు కూడా ఈ ప్రభుత్వమే బాధ్యత. ఎవరైతే పగలగొట్టినారో వాళ్ళని ఇప్పటికే వెంటనే అరెస్ట్ చేయవలసినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఈ రోజు వాళ్ళు కడుపు మార్చుకొని ఈ రోజు 4 రోజులుగా సమ్మె ఉధృతం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి నీవు తాడేపల్లి ప్యాలెస్ లో ఉండి ఈ రోజు ఉద్యోగస్తుల మధ్య ఈ రోజు చిచ్చు పెట్టి బద్దలు కొట్టిస్తున్నావంటే అందరూ ఉద్యోగస్తులు కూడా కార్మికులు, కర్షకులు, మహిళలు, రైతులు అందరూ ఏకమై నీ తాడేపల్లి ప్యాలెస్ ని బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని కూడా మేమందరం నీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళకు భద్రత లేదు. ఈ రోజు పోలీసులు ఒక పక్కన బెదిరిస్తున్నారు, ఎంఆర్ఓ బెదిరిస్తున్నారు, ఎండిఓ బెదిరిస్తున్నారు. మీకు కూడా ఎండిఓకైనా ఎంఆర్ఓకైనా పోలీసులకైనా రేపు నెక్స్ట్ కూడా మీకు ఇదే పరిస్థితి వస్తుంది. ఆ రోజు మీకు తెలుస్తుంది ఈ బాధ అనేది. కాబట్టి మీ అందరికి ఉద్యోగస్తులుగా అందరూ ఏకంగా ఉండాలి, కార్మికులుగా ఏకంగా ఉండాలి, కర్షకులుగా ఏకంగా ఉండాలి. మనకున్నటువంటిది ఒకటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి నీవు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి అందరి సమస్యలు పరిష్కారం చేయాలి. అంగన్వాడీ టీచర్లు ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చినారు, వాళ్ళ సమస్యలను పరిష్కరించాలి. వాళ్ళు ఏమైతే కోరుకున్నారో వాళ్ళు న్యాయమైన సమస్యలను కోరుకున్నారు. ఇప్పటికే మీ వైసీపీ నాయకులు ఒళ్ళు బలిసే అంగన్వాడీ టీచర్ల మీద అవమానంగా ఈరోజు వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వాళ్ళని ఉద్యోగంలోకి పంపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్న. నా పేరు జీమని, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా.